నేను దర్ణకి రాలేదు సార్ ధర్నాకి రాకుండా సరే అండి నేను ఖాళీ మాట్లాడుకు మాట్లాడడానికి వచ్చిన సార్ మా కొడుకు తర్ణురంటే పండి సార్ నేను తర్ణురాలే సార్ ఎందుకు ఒక మామూలు అడ్తను ముంగంట మరి రైతు మళ్ళీ రైతు అయితే నాకే ముక్క కాయికి రా హైదరాబాద్ కు రావద్దా రైతు మరి రైతు అయితే నాకే ముక్క కాయకర్రా హైదరాబాద్ కు రావద్దా మరి నన్ను ఖాన మేము ఎందుకు ఎందుకు వచ్చినా మేము రైతులు ఇంకా అంతే కూడా సార్లు అట్లా చేస్తున్నాం రీజబుల్ గా మేము మీటింగ్ వచ్చినా మాకు సంబంధం లేదు ఊకే తీసుకోవద్దు ఏం చేయలేదు పోతున్నాం బయటికి పోయిన వాళ్ళు కూడా ఈడ వచ్చి పట్టి పట్టు ఇది ఏం పెద్దది అండి రేవంత్ అన్న ప్రజాపాలన ప్రజాపాలన అన్నాడు ఈ ప్రజాపాలన ఇట్లా నడుస్తుందా సార్ నాకు వచ్చి నేను బైక్ ఆడ ఆపి చూస్తున్నా సార్ తీసుకొచ్చిన సార్ నా బైక్ ఆడ ఉంది రోడ్ మీద ఉంది సార్ బైక్ బైక్

నీకు ఏ రైట్ ఉంది సార్ నేను నేను ఎస్ఐ గారితో ఉన్నా కదా ఎట్లా గల్ ఎట్లా గల్ ఎట్లా పడతారు సార్ మా బైక్ ఎవరిస్తారు సార్ గల్ ఎందుకు కొట్టడం ఏమవసరం మా బైక్ కాలం ఇవ్వండి మరి ఏం అవసరం ఉంది చెప్పండి అడ్వకేట్ కాబట్టి ఇంత మాట్లాడుతున్నా ఏం అవసరం గల్ల పట్టడం నాది ఇది ఏంటి సార్ చదువుకున్నా సార్ చదువుకున్నా కాబట్టిగా ఉన్నా సార్ అంటే మా గల్ల పోలీస్ అఫిర్ కల్లా సార్ గల్ల పట్టడం ఏంది సార్ నేను తప్పు చేయలేదు గల్లా పట్టడమే తప్పు లేదు సార్ నేను ఎందుకు కాలేదు సార్ తప్పు కదా పడతారు